హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం realestate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు నేను వచ్చానండి. 100 గజాల ఇల్లు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ మీరు కానివ్వండి, ఖమ్మంలో ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా కొనాలి అన్నా, apartments, villas, హౌజెస్, ఫ్లాట్స్ మనం ఖమ్మం యూట్యూబ్ ఛానల్లో, మన ఖమ్మం యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ కూడా ఇస్తున్నాం కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ఓకేనా? అదేవిధంగా వచ్చేసి ఈరోజు ఇప్పుడు మీరు చూస్తున్న సర్కిల్ వచ్చేసి వెంకటగిరి ఎక్స్ రోడ్ సర్కిల్ అంటారు దీన్ని, ఓకే. ఇది వచ్చేసి మీకు జంక్షన్స్ వచ్చి ఖమ్మం టు దేవరపల్లి హైవే, ఖమ్మం నుంచి కోదాడ హైవే, ఖమ్మం నుంచి మహబూబాద్, సూర్యాపేట హైవే, వరంగల్ హైవే, ఇటు ప్రకాష్ నగర్ అన్నిటి కూడా సర్కిల్లో ఉంటుందండి. మీరు స్ట్రైట్గా చూస్తుంది కోదాడ వెళ్తాము, చూస్తున్నారు కదా. స్ట్రైట్కి వెళ్తే కోదాడ దేవరపల్లి హైవే, మళ్ళీ స్ట్రైట్కి వెళ్తే మన మహబూబాబాద్ హైవే, లెఫ్ట్ ఇటువైపు వెళ్తేనేమో మనం ఖమ్మం వెళ్తాము. సో దీనికి దగ్గరలో మీకు 100 గజాల ఇల్లు మనకి నేషనల్ హైవే ఫేసింగ్లో ఉందండి. సో మనం ఇప్పుడు హౌస్ దగ్గరికి వెళ్ళిపోదాం డైరెక్ట్గా. మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీకు ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే ఆ కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తూ ఉంటుంది, ఓకే. నెక్స్ట్ మన హౌస్ దగ్గరికి డైరెక్ట్గా హౌస్ దగ్గర తీసుకొచ్చేసానండి, ఓకే. ఎందుకంటే వీడియో లెంత్ కూడా అవుతుంది కాబట్టి మనకు హౌస్ దగ్గర తీసుకొచ్చేసాను. సో ఇది వచ్చేసి 1 BHK house అండి. దీని వెడల్పు చూసుకుందాం మనం. 100 square yards, G+1 already customer కట్టించుకుంటున్నారు. So మీరు G+1 కావాలన్నా G+1 కట్టిస్తారు, లేదంటే మనకు జస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ సరిపోతుందంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసి 18 ఉంటుందండి, లోతు వచ్చేసి 50 ఉంటుంది. మనం స్క్వేర్ ఫీట్ల వైజ్గా చూసుకున్నట్లయితే మనకు 1800 స్క్వేర్ ఫీట్ వస్తుందండి, ఓకే. 1800 స్క్వేర్ ఫీట్ వస్తుంది. మనకి ప్రైస్ తీసుకున్నట్టయితే 37 లక్షలు మాత్రమే. మంచి ప్రైమ్ లొకేషన్లో 37 లక్షలకి మాత్రమే మీకు 100 గజాల 2 BH new 2 BH house కట్టివ్వడం జరుగుతుంది. ఇదే హౌస్ మీరు ఖమ్మంలో కొనాలంటే మినిమం ఒక 60 నుంచి 70 ల్యాక్స్ వరకు అవుతుంది. ఎందుకంటే ఖమ్మంలో ల్యాండ్ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. మరి ఈ హౌస్ నుంచి ఖమ్మం మీకు ఎంత దూరం అంటే ఒక 10 నిమిషాలు మీకు కాదనుకుంటే చాలు, ఖమ్మం సిటీకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఏరియాని బట్టి ల్యాండ్ కాస్ట్ ఉంటుందండి. ఆ ల్యాండ్ కాస్ట్ని బట్టి ఇల్లు అన్నది కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. సో ఇది మంచి జంక్షన్ ఏరియా అండి. ఆల్రెడీ దీంట్లో ఉంటున్నారు, చాలామంది ఉంటున్నారు. ఆల్రెడీ 150 square yards, 200 square yards కూడా ఆల్రెడీ కట్టించుంది చాలా. దీంతో పాటు ప్లస్ ఏంటంటే మీకు మెయిన్ సార్ ఏం చేస్తున్నారంటే మీకు రెంట్ కూడా, మీకు అగ్రిమెంట్ అయిన దగ్గర నుంచి మీకు రెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 8 నెలలు ఇస్తారు, 5000 రూపీస్ లెక్క 8 నెలలు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే 100 గజాల్లో ఇల్లు చూస్తున్నారో వెంటనే ఫోన్ చేయండి, మంచి అవకాశం అండి. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ ఏరియా. ఇప్పుడు గుర్రాలపాడు, పెద్దతండ, వెంకటగిరి, గుదిమల్ల, ఇక చాలా బిఫోర్ వీడియోస్ చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇదంతా కూడా మున్సిపాలిటీలో ఉంది కాబట్టి ఇంకా రేట్ పెరుగుతూ ఉంటుంది.
సో ప్లానింగ్ చేసుకోండి. 100% మీకు మంచి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి ప్రాబ్లం లేదండి, బ్రహ్మాండంగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి మీకు. వెంకటగిరి సర్కిల్లో కూరగాయలు కానివ్వండి, ప్రతి ఒక్కటి మీకు దొరుకుతుంది. ఓకేనా? 100 గజాల్లో 37 లక్షలకే ఇల్లు మీ సొంతం. ఓకే, ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను కాబట్టి మన వీడియోని చూస్తూ ఉండండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ప్రమోషన్ ఇవ్వాలంటే చెప్పండి, మనం ప్రమోషన్ కూడా ఇద్దామండి. ఎందుకంటే చాలామంది కూడా ఖమ్మంలో ప్లాట్లు అమ్మాలండి, మాది హౌస్ అమ్మాలి అని అనడం జరుగుతుంది. సో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా ప్రమోషన్ కూడా మనం చేస్తున్నాం కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ కానివ్వండి, చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పండి. ఖమ్మంలోనే కాదండి, ఖమ్మం చుట్టుపక్కల ఇప్పుడు ఇల్లందు కానివ్వండి, మధిర, తల్లాడ, pallipadu, కొనిచెర్ల, ఇటు ముదిగొండ, కోదాడ, అన్ని హైవేలు ఇప్పుడు మనకి తల్లంపాడు, అన్నీ ఖమ్మం సిటీకి దగ్గరలో మొత్తం కూడా మనం ప్రమోషన్ చేద్దామండి. ఎందుకంటే చాలామంది కూడా వాళ్ళ సరుకులు ఉండదు, అమ్మాలనుకుంటారు. మన వీడియో తీసి యూట్యూబ్లో ప్రమోషన్ చేసినప్పుడు వాళ్ళకు బ్రహ్మాండంగా వీడియో పబ్లిక్ వెళ్ళిపోతుంది కాబట్టి డైరెక్ట్గా కస్టమర్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. కమిషన్ ఏం తీసుకోము, డైరెక్ట్గా కస్టమర్ నెంబర్ ఇస్తాము, వాళ్ళే కాల్ చేసుకుని మాట్లాడుకుంటాం. Thank you so much. జై హింద్.